మనము ఈ లోకంలో ఉన్న మనుషుల దగ్గరికి వెళ్ళి మనం అడుగుతూ ఉంటాం. మనకున్న సమస్యలను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న ఆర్థికపరమైన సమస్యలను బట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము చేయి చాపుతూ వాళ్ళని అడుగుతూ ఉంటాం. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నన్ను అడుగుమంటున్నాడు దేవుడు. ఈరోజు క్రైస్తవంలో ఉన్న స్థితి ఏంటంటే, ఏది వచ్చినా సరే దేవుడు ఉన్నాడని మాత్రం మర్చిపోతాం. ఏది ఉన్నా సరే, ఏది సమస్య వచ్చి మన గృహంలో ఉన్నా, ఎలాంటి ఇబ్బంది వచ్చి మన గృహంలో పేరుకుపోయినా, ఎలాంటి సమస్య వచ్చి మన గృహంలో ఉన్నా, మనము ఆ యొక్క సమస్యను బట్టి మనుషులు ఎదుట మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నప్పుడు నీకు ఏది కావాలో అడుగు, నేను ఇస్తా అంటున్నాడు దేవుడు. ఈరోజు ఉద్యోగం కావాలా? ఈరోజు నీ బిడ్డలకు వివాహాలు అవ్వట్లేదా? ఈరోజు నీ పరిస్థితి బాగాలేదా? ఈరోజు అప్పులైపోయావా? వ్యాధితో ఉన్నావా? నలిగిపోతున్నావా? నిందించబడుతున్నావా? ఈ లోకంలో నిన్ను చిన్న చూపు చూస్తున్నారా? దేవుడు ఒక మాట చెప్తున్నాడు, నా యందు నీవు నిలిచి ఉండు, అప్పుడు నేను నీ